సుందరవనంలో ఓ బుజ్జి కుందేలు ఉండేది. అది చాలా తెలివైనది. ఒకరోజు నీళ్లు తాగేందుకు నది వద్దకు వెళ్ళింది. అక్కడో తాబేలు చిట్టి చిట్టి కప్పలను వీపుపైన ఎక్కించుకొని ఆ నదిలో అటూ ఇటు తిప్పడం గమనించింది. వాటి సంతోషం చూసి కుందేలకు ఆశ కలిగింది. వెంటనే తాంబేలును పిలిచి తనను కూడా తిప్పమని అడిగింది. అప్పుడు తాంబేలు, కప్పలు చాలా చిన్నవి కాబట్టి వాటి బరువు మొయ్యగలిగాను. నిన్ను తిప్పడం నా వల్ల కాదు. ఏదైనా ప్రమాదం జరిగితే బయటపడేందుకు నీకు ఈత కూడా రాదు. ఈ నీళ్ళల్లోనే ఉండే ముసలిని అడుగు. అది నిన్ను తప్పకుండా ఎక్కించుకుంటుంది అంది. ఆ మాటలను అక్కడే ఉన్న ముసలి విన్నది. ఆ బుజ్జి కుందేలను ఎలాగైనా నీళ్ళల్లో ముంచేసి గుటుక్కుమనిపించాలని అనుకుంది. నీళ్ళల్లోంచి తల బయటకు పెట్టి, నిన్ను నా వీపు మీద కూర్చోబెట్టుకొని తిప్పుతాను రా అంటూ కుందేలను పిలిచింది. క్షణం కూడా ఆలోచించకుండా ఒక్క గెంతుతో ముసలిపైకి చేరిందా కుందేలు. కొద్దిసేపు నదిలో అటూ ఇటూ తిప్పిన ముసలి ఆ తర్వాత సుడిగుండం వైపు వెళ్ళసాగింది. కుందేలు అది గమనించలేదు. ఇంతలో ఒక పెద్ద చేపకు ముసలి కుట్ర అర్థమై కుందేలును హెచ్చరించింది. అప్పుడు ముప్పును పసగట్టిన కుందేలు, ఓ ముసలిమామ, నువ్వు నన్ను భలే తిప్పుతున్నావు. నీళ్ళల్లో వేగంగా ముందుకు వెళ్ళడంలో ఎవరైనా నీ తర్వాతే. వెనక్కి కూడా అంతే వేగంగా వెళ్ళగలవా అని అడిగింది. నాకు రానిదంటూ లేదు, ఇప్పుడు చూడు అంటూ నెమ్మదిగా వెనక్కి వెళ్ళసాగిందా ముసలి. అయ్యో, ఇంత నెమ్మదిగానా అంటూ రెచ్చగొట్టింది కుందేలు. ఆ ముసలికి పట్టుదల ఎక్కువయి, చూడు ఇంకా వేగం పెంచుతాను అంటూ మరింత వేగంగా ఒడ్డును చేరింది. వెంటనే బుజ్జి కుందేలు ఒడ్డుపైకి దూకి, ముసలిమామ, నేను నీ దుర్బుద్ధిని గ్రహించాను. ఆపద వస్తే కంగారు పడకుండా ఏదైనా ఉపాయం ఆలోచించాలని మా అమ్మ చెప్పింది. అందుకే నిన్ను వెనక్కి వచ్చేలా చేశాను అంటూ పరిగెత్తింది. అప్పటికి కాని తన తప్పేంటో ముసలికి అర్థం కాలేదు. అయ్యో, నోటిదాకా వచ్చిన ఆహారాన్ని తెలివి తక్కువగా వదిలిపెట్టానే అనుకుంటూ బాధపడింది.